హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనం Raza textile cut pieces sarees దగ్గర ఉన్నాము. చూడండి, వీళ్ళ దగ్గర ఈరోజు అయితే మంచి ఆఫర్లో కట్ పీసెస్ చూస్తున్నాము. డ్రెస్కి సరిపడే కట్ పీసెస్ చూస్తున్నామండి. వీడియో మొదటి నుంచి ఎండింగ్ వరకు అసలు స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్ అనేది చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మంచి ఎఫోర్డబుల్ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ చూపించాను. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను డైలీ లేటెస్ట్ వీడియోస్ అన్నీ పెట్టేటప్పుడు మీకు అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచినట్లయితే. రీసెల్లర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని వేరే వాళ్ళకి పంపించడం చేయండి. చేసినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపిస్తే వాళ్ళలో ఎవరైనా రీసెల్లర్స్ కానీ, టైలర్స్ కానీ, హౌస్ వైఫ్స్ ఇంటి దగ్గర శారీస్ సేల్ చేసుకునే వాళ్ళకి కానీ ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం డైలీ హోల్సేల్ వీడియోసే పెడతాం కాబట్టి ప్రైస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ప్రాఫిట్స్ అనేవి బాగా వస్తాయండి. చూడండి, క్లాత్స్ అన్నీ కూడా మనకి డ్రెస్సెస్కి సరిపడా క్లాత్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి. ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉందండి. చూడండి, డిజైనర్ శారీస్ కానీ, మనకి ప్లెయిన్ శారీస్ కానీ, మంచి జార్జెట్, పూనము, మంచి బ్రాండెడ్ శారీస్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఈరోజు వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ అండి, ఈరోజు మనం చూసే క్లాత్స్ అన్నీ వచ్చేసి డ్రెస్కి సరిపడా క్లాత్స్ చూస్తున్నామండి. చూడండి, ఇదేంటండి క్లాత్ ఏంటి?
ఇది మోస్కిరేప్ ఉన్నాయి, లేజర్ ఉన్నాయి.
ఓకే, మౌస్ క్రేపు లేజరు మిక్స్డ్లో ఉందండి కలెక్షన్ వచ్చేసి. చూస్తున్నారు కదా, మంచి డిజైనర్ టాప్ స్టిచ్ చేయించుకోవచ్చు. రెండు మీటర్ల ముక్కలు, బండల్కి వచ్చేసి మనకి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి. మొత్తం మనకి రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఇట్లా బండల్ వైజ్గా తీసుకుంటే మనకి ప్రాఫిట్ అనేది బాగుంటుందండి. ప్రైస్ ఎంత పడుతుంది మనకి?
ట్వంటీ రూపీస్.
ఇవి టూ మీటర్ పీసెస్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ రూపీస్కే పడతాయండి. ఓన్లీ ట్వంటీ రూపీస్లో మనకి టూ మీటర్ పీస్ అనేది వచ్చేసింది. పిల్లలకి ఫ్రాక్స్కి చాలా బాగుంటాయి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలనుకునే వాళ్ళకి కూడా బాగుంటాయండి. తప్పకుండా ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఫైవ్ మీటర్ శారీస్ అండి. ఇవి చూడండి, టూ కట్స్ వస్తాయి, ఫైవ్ మీటర్స్ శారీస్ వస్తాయి, ఫైవ్ మీటర్ వస్తుంది ముక్క. చూడండి, చీరలాగా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చీరలాగా కట్టుకోవచ్చు. ఫైవ్ మీటర్స్ చీర సరిపోతుంది అనుకునే వాళ్ళకి, లేదు అనుకునే వాళ్ళకి డ్రెస్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. చూడండి, ఆల్ ఓవర్ అయితే ఇట్లా వచ్చింది. ఇది మైసూర్ క్రేప్ అండి. శారీ వచ్చేసరికి మంచి డిజైనర్ శారీ. బాక్స్ పీస్లో వస్తే మాత్రం శారీ ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. చూడండి, పళ్ళు కూడా వచ్చిందండి దీనికి.
కొన్నిటికి ఉన్నాయి, కొన్నిటికి లేవు.
ఇంకా కొన్నిట్లకి పళ్ళు ఉన్నాయి, కొన్నిట్లకి లేవటండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఫైవ్ మీటర్స్ వస్తుంది విత్ పళ్ళుతోటి.
బ్లౌజ్ రాదు.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ఎయిటీ రూపీస్.
ఎయిటీ రూపీస్ పడుతుంది ప్రైస్. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సిక్స్ మీటర్స్ శారీస్ చూస్తున్నాం మనము. ఇవన్నీ శారీస్లో ఉన్న కలర్స్ అండి. ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఇవి కూడా కట్టే కదా మనకి.
చూడండి పళ్ళు వచ్చింది ఇది. ఓకే, శారీ అంతా కూడా మనకి ఇట్లా వచ్చేసింది. ఓకే, చాలా మెత్తటి చీరలు అండి. డైలీ వేర్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు. డిజైన్స్ కలర్స్ అనేవి చాలా చాలా బాగున్నాయి. సిక్స్ మీటర్స్లో వచ్చాయండి.
six
price ఎంత పడుతుందండి?
one eighty
price వచ్చేసరికి మనకి ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.
bundle to bundle ఇది వన్ ఎయిటీ.
ఓకే, విడిగా తీసుకుంటే టూ హండ్రెడ్.
అగర్ ఐదు విత్ టూ హండ్రెడ్.
విడిగా తీసుకున్నట్లయితే వన్ ఆర్ టూ శారీస్ కావాలంటే టూ హండ్రెడ్ పడతాయండి. బండల్ వైజ్గా బండల్లో ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రం మనకి వన్ ఎయిటీ రూపీసే పడుతుందండి. దీనిలో ఉన్న కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. చూడండి, ఇప్పుడు మనం చూసిన శారీస్లో కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఆల్రెడీ రెడీ అయిపోయిన శారీస్ చూపిస్తున్నాను మీకు. దీనిలో ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ వచ్చాయండి. న్యూ అరైవల్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో అస్సలు మీరు ఛానల్ స్కిప్ చేయకుండా చూడండి. డైలీ చూస్తే అప్డేట్స్ అనేవి మనకి డైలీ వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు మనం చూసే శారీ వచ్చేసి డోలా సిల్క్ శారీ చూస్తున్నాము. చూడండి, చాలా మంచి గ్రాండ్ డిజైన్ వచ్చింది. కింద వచ్చేసరికి బోర్డర్ వచ్చిందండి, ఇట్లాగా పట్టు బోర్డర్ వచ్చింది చూడండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అయితే మంచి పర్పుల్ కలర్ వచ్చింది. చాలా ట్రెండింగ్ కలర్ అండి.
ఇది
ఫైవ్ మీటర్స్, ఇవి కూడా మనకి ఫైవ్ మీటర్స్ శారీస్ వస్తాయి. దీంట్లో అయితే మనకి కొన్నిట్లకి పళ్ళు వస్తుంది, కొన్నిట్లకి రాదు. దీనికైతే పళ్ళు వచ్చిందండి. ఫైవ్ మీటర్స్ శారీ సరిపోతుంది అనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయండి. దీనిలో ఇట్లా కలెక్షన్ బండల్ ఇట్లా వస్తుంది చూడండి.
వన్ ఫార్టీ ఫార్టీ
వన్ వీటి ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, దీనిలో కలర్స్ అన్నీ మీకు దగ్గరగా చూపిస్తాను. చూడండి, ఇట్లాగా ఇది మీకు బోర్డర్ కావాలి అనుకుంటే చూడండి, బోర్డర్ వచ్చేసరికి Mysore crepe borders, gap borders వచ్చాయి.
ఇట్లా బార్డర్ ఉన్నాయి.
కొన్నిటికి హెవీ బోర్డర్స్, డోలా బోర్డర్స్, పట్టుకి రెప్లికా ఉన్న బోర్డర్స్ అన్నీ వచ్చాయండి. చాలా బాగుంటాయి. మీకు టెన్ పీసెస్ కావాలంటే ప్రైస్ అనేది మారుతుందండి. ఫుల్ బండల్ తీసుకున్నట్లయితే వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది. చూడండి, ఈ శారీస్ వచ్చేసి మనకి లేజర్ శారీస్ వచ్చాయండి. వన్ ఎయిటీ రూపీస్, మనకి సిక్స్ మీటర్స్ ఉంటాయి. కలెక్షన్ అంతా కూడా మీకు ఇట్లా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నాను. దీనిలో దీనిలో అయితే శారీ ఓపెన్ చేయట్లేదండి. కొన్నిట్లకైతే పళ్ళు వస్తుంది, కొన్నిట్లకి రాదు. మనకి కొన్నిట్లకి రన్నింగ్లో వచ్చేస్తుంది. అవైలబుల్ ఉన్న డిజైన్స్ చూడండి. అన్ని డిజైన్స్ చూస్తే మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో ఇట్లా చూపిస్తున్నానండి నేను. చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైం చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి కానీ అకేషన్స్కి కానీ చిన్న చిన్న వాటికి ఈజీగా క్యారీ చేసేయచ్చు. డైలీ శారీ కట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ బాగుంటుంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్లో అవైలబుల్ ఉంది. చూడండి, బండల్లో ఇట్లా కలెక్షన్ అనేది ఇట్లా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీస్ ఇట్లా ఉంటాయి.
చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనం డోలా సిల్క్లో చేసి చూస్తున్నామండి. ఇవి టూ మీటర్స్. పిల్లలకి లంగా జాకెట్లు కుట్టించాలి అనుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ బాగుంటుందండి. ఓన్లీ టూ మీటర్స్ క్లాత్స్ ఇవి. ఎంత పడుతుందండి price?
Twenty five
Twenty five rupees పడుతుందండి. చూడండి, ఇవి ఈ ముక్క ఇట్లా వస్తుందండి. మంచి హ్యాష్ కలర్లో వచ్చింది, డిజైనర్ పీస్ లాగా. కలర్స్ చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ ఇట్లా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మిక్స్డ్లో వస్తాయి ఇవి కూడా మనకి చక్కగా వేరే వేరే డిజైన్స్ కూడా వస్తాయి దీనిలో. క్లాత్స్ కూడా కొన్ని ఒకటి రెండు డిజైన్స్ వేరే కూడా వస్తాయండి. చూడండి, All over ఇట్లా బండల్ బండల్ ఇస్తారండి.
bundle to bundle.
మొత్తం వన్ ఆర్ టూ పీస్.
ఇది పది పదిహేను కావాలతో ఫార్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, మీకు పది పదిహేను అట్లా కావాలంటే ముక్క వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుందండి. లేదు అంటే బండల్ వైజ్గా తీసుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఇప్పుడు మనం బ్రాసోలో చూస్తున్నామండి పీసు. ఇది కూడా త్రీ మీటర్స్ పీసు. చూడండి, లాంగ్ ఫ్రాక్కి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది మనకి, సెల్ఫ్ డిజైన్, కింద వచ్చేసరికి పికాక్స్ వచ్చాయండి. చూడండి, ఇట్లా ఉంది. త్రీ మీటర్ పీస్ వచ్చేసి ప్రైస్ ఎంత పడుతుందండి?
Brasso sixty rupees.
ఇది కూడా మనకి సిక్స్టీ రూపీసే పడుతుందండి. అవి ఏమున్నాయి కలెక్షన్ ఒకసారి చూపించండి. ఇదిగో కలర్స్ చూడండి, ఇదిగోండి కలర్స్ చూడండి. దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ అయితే ఇవి. మీకు డార్క్ లైట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మిక్స్డ్గా వస్తాయి. వీడియో కాల్ ద్వారా కూడా చూసుకోవచ్చండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. మీరు ఈ ఒక్క బండిల్ కొన్నా కూడా మీకు కొరియర్ అనేది ఇచ్చేస్తారు ఎక్కడికైనా కూడాను. ఓన్లీ సిక్స్టీ రూపీస్లో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ మనం వచ్చేసి త్రీ మీటర్స్ పీసెస్ చూస్తున్నాము. చూడండి, డిజైన్స్ అన్నీ నేను మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఇట్లాగా. చూడండి, ఈ కట్ట అంతా కూడా మనకి యాభై ముక్కలు కట్ట ఉంటుందండి. చూడండి, ఇట్లా ఉంటుందన్నమాట. చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్ తోటి శారీ ఇట్లా మనకి శారీలో ఉన్న త్రీ మీ పీసెస్ అనమాట, త్రీ మీటర్ పీసెస్ ఇవన్నీ మనకి లాంగ్ ఫ్రాక్కి కానీ పిల్లలకి స్కర్ట్స్కి కానీ చాలా బాగుంటాయండి. ఈ కలెక్షన్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
Sixty అరవై.
price వచ్చేసరికి మనకి సిక్స్టీ రూపీస్ పడతాయి ఇవి.